Parthasarathi గారు దీని రచయిత, డైరెక్టరు అన్ని వారికి పూర్తి సహాయ సహకారాలు అన్ని విధాల ఇస్తున్నటువంటి ఎంపీగా పోటీ చేసిన లావణ్య గారు హిందూ సనాతన ధర్మాన్ని ఈ ప్రపంచానికి తెలియని వైపు, తెలియని మూలకి, మూల మూలలకి దీన్ని విస్తరింపజేసి ఈ హిందూ భరతావనిలో, భారతదేశంలో సనాతన హిందూ ధర్మం మీద ఇప్పటి వరకు ఎవరు సరైన చిత్ర నిర్మాణాన్ని చేయాల. అది మొదటిసారి లావణ్యమ్మ గారు, పార్థసారథి గారు దీనికి శ్రీకారం చుట్టారు. దీనికి గాను మేము హిందూ సనాతన ధర్మం అఘోరీ వ్యవస్థ నుంచి, అఘోరా అఖాడాల నుండి ఆర్ఎస్ఎస్ రండి, RSS all India general secretary Kishorji గారు హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఢిల్లీ బీజేపీ, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, వీరందరి యొక్క దృష్టిలోకి దీన్ని తీసుకువెళ్తున్నాం. దీనికి మన ప్రియమిత్రులు, నా శిష్యులైనటువంటి RSS all India general secretary Kishore గారిని ఈరోజు వీరికి పరిచయం చేసి ఈ సినిమాని, దీనిని వీరి ద్వారాగా ఢిల్లీ వరకు, రామ మందిరం వరకు దీన్ని పంపిస్తున్నాము. ఇప్పటి వరకు మనం హిందూ సనాతన ధర్మం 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 అని చెప్తున్నామే తప్ప ఆ ధర్మాన్ని ప్రజలకు చూపించడం ఎవరికి రాల. దానికి శ్రీకారం చుట్టినటువంటి పార్థసారథి గారు, లావణ్యమ్మ గారిని ఈ అఘోరి బాబా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఓ హిందూ మేలుకో, హిందూగానే హిందూగానే జన్మించు, హిందూగానే జీవించు, హిందూగానే మరణించు.
జై హింద్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ సనాతన ధర్మం వర్ధిల్లాలి. హిందూ సనాతన ధర్మం, హిందూ సనాతన ధర్మం, హిందూ సనాతన ధర్మం ఈ సందర్భంగా మన RSS all India general secretary Krishna Kishorji కూడా దీన్ని ఒకసారి చూసి
వర్ధిల్లాలి.
రామం రావణం హిందూ సనాతన ధర్మాన్ని ఈ ప్రపంచంలోకి మన హిందూ దేశం, ఈ హిందూ దేశం ఎల్లలు దాటి ప్రపంచానికి చేరేలా ఈ చిత్ర నిర్మాణాన్ని చేయబోతున్నారు. ఈ హిందూ ధర్మం ప్రపంచంలో ఉన్న ధర్మాల కంటే కూడా గొప్పగా, దాని యొక్క రూపం చాలా గొప్పది. కారణం చెప్తా. ప్రపంచంలో అత్యంత పెద్ద మతమైనటువంటి మతం మేము అంటుంది. రెండవ అతి పెద్ద మతం నేను అంటుంది. ఈ చిన్ని భారతదేశంలో ఉద్భవించిన శ్రీమన్నారాయణమూర్తి పాదం మోపిన ఈ హిందూ దేశంలో సనాతన హిందూ ధర్మం మనము అని అంటుంది.
ఫ్యాన్ కట్టేవా?
ప్రపంచంలో అతిపెద్ద మతం మేము, రెండవ అతిపెద్ద మతం నేను. సనాతన భారత హిందూ ధర్మం మనమందరము అంటుంది. ఆ మనమందరము అనేదే అసలైన ధర్మం. యదో భావం తదోగతం. ఇది శ్రీకృష్ణ వాచ. మనసులో మంచి ఉండి ధర్మాన్ని కోరి అందరి యొక్క శ్రేయస్సును కోరి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరేదే మన హిందూ మతం. ఈ హిందూ మతం యొక్క చిత్ర నిర్మాణానికి పార్థసారథి గారు, మా మిత్రురాలు లావణ్యమ్మ, ఇదిగోండి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి RSS All India General Secretary Krishna Kishorji సమక్షంలో దీనిని ఫస్ట్ సారిగా బయట ప్రపంచానికి తెలిసేలాగా చేస్తున్నాం.
అవునా?
శుభాకాంక్షలు. ఈరోజు శివ బాబా అఘోరి గారి ఆశ్రమంలో ఇక్కడ అందరం కలిసి ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని, అందరికీ మేలు జరగాలని, అలాగే మనం అనుకున్న ప్రతి కార్యంలో కూడా విజయం సాధించాలని బాబా గారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే బాబా గారు కానీ మన కిషోర్జీ గారు కానీ చెప్పినట్లు ఒక ప్రాజెక్ట్ అయితే మేము స్టార్ట్ చేయబోతున్నాము. సనాతన ధర్మం గురించి ఇది ప్రపంచానికి చాలా కొత్తగా చెప్పబోతున్నాము. కాబట్టి బాబా గారి ఆశీస్సులు, అలాగే కిషోర్జీ గారికి మొదటిసారిగా మేము ఏం చేయబోతున్నాము అని చూపిస్తున్నాము. చూపించే అవకాశం మాకు ఇచ్చారు ఈరోజు శివ అఘోరి బాబాజీ. సో కాబట్టి మేమందరము ఇక్కడ ఇవాళ కలిసి ఈ ప్రాజెక్ట్ గురించి ఫస్ట్ టైం ప్రపంచానికి చెప్పాలని, అలాగే మేము ఏం చేయబోతున్నాం, ఇది ఎంత పెద్ద ప్రాజెక్టు, మన భారతదేశమే కాదు బయటకు కూడా ఈ విషయాన్ని మన శాస్త్రాన్ని తీసుకెళ్లాలని మేము చేస్తున్న ప్రయత్నానికి మీ అందరూ ఆశీస్సులు కావాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం మేము చేయబోయే కొన్ని ప్రాజెక్ట్స్ కి బాబా గారి ఆశీస్సులు, అఘోరి బాబా గారి ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చాము.
మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం.
అలా అలాగే రాజకీయ పరంగా రేపటి రోజున మేము ఢిల్లీలో కూడా చేయబోతున్న బిజినెస్లన్నిటికీ కూడా బాబా గారి ఆశీస్సుల కోసం ఇంత దూరం వచ్చాము. ఇది ఏ పార్టీలకి ఏ దానికి సంబంధం లేదు. కేవలం మనం మన చుట్టూ ఉన్న ప్రజానీకం అందరూ సుఖశాంతులతో ఈ సంవత్సరం వర్ధిల్లాలని, ప్రతి విషయంలోనూ విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతా కీ హర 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ సనాతన హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం. రామం రావణం వర్ధిల్లాలి. రామం రావణం, రామం రావణం, రామం రావణం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.